ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఉండు బావా, పొద్దు పొద్దున్నే లెక్క మర్చిపోతాను నేనా. పొగడతానే ఉంటావు నన్న, ఎప్పుడు చూసి పొగడతానే ఉంటావే. ఏమంటే పక్కన సుమతుల్లా పోయిన నెల ఆ పిల్ల నాక 5 రోజులు అబద్ధం చెప్పింది పాలు లెక్క. నేను ఎందుకు గమ్ముకుంటానా?
వచ్చే సంత రాత్రంతా గంగ ఇంటికి రాలేదా?
ఆ? ఆ?
నీకు వినపడి సావదు, నేను ఏం చెప్తున్నాను దీనికి అర్థం కాదు.
నేను గమ్మున్నా. నాకు చెప్పింది 20 రోజులకి ఇయ్యాలంటే 26 రోజులకని వాదిస్తుందా పిల్ల. నేను ఎందుకు గమ్ముంటానా? లెక్కటంతా అలా తేలేదని చెప్పిన. 25, 26 రోజులకి కాదు, 20 రోజులకి నాకు ఇయ్యాల్సిందే డబ్బులు, నేను ఒప్పుకోనని చెప్పిన. ఆ ఊరికి పోతే 5 రోజులు అబద్ధం చెప్పేస్తుందా? ఆ? అడగతుండాలే, మా బావ తిడతాడని చెప్పిన.
వస్తే నీ అబ్బా, నేనేం చెప్తున్నానే? నీకు చెవిటి మాల ఉందని నేనేం చెప్తున్నాను?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
గంగరాత్రి రాలేదు కదా? ఆ? రాలేదు కదా? బుజ్జి కూడా అరుస్తా ఉండింది రాత్రంతా, అదే కదా.
పోయి ఎత్తుకురాపా, నీ లెక్కలో నువ్వు ఎత్తుకురాపో.
పోలా? అదిరిపోలా? మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
ఓయమ్మా, నన్ను మళ్ళా రెండోసారి కూడా కొట్టేదానికి వస్తున్నారు నువ్వు నన్నా. ఇది రెండోసారి. కానీ ఎవరు రావటంలా. నువ్వు నన్ను కొట్టేదానికి వస్తుంటే పక్కింటోళ్ళు కూడా రావటంలా. రోజు వస్తున్నారు పక్కింటోళ్ళు. ఈ రోజు నువ్వు నన్ను కొట్టేదానికి వస్తుంటే ఒక్కరు కూడా రాలేదు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్‌ప్రెషన్.
నేనెప్పుడు కొట్టానే నిన్ను? నేనెప్పుడు కొట్టాను నిన్ను? చెమిటి దానా, ఒకటి అర్థం అవుతుంది, ఒకటి అర్థం కాదు నిన్ను. పిండి బంగారాన్ని పోగొట్టుకుని పిడకల రొట్టెని చేసుకున్నాను కదా నిన్ను నేనా. దాగా మా యక్క కూతురిని చేసుకుంటే పోయింది, పిడకల రొట్టె దాన్ని చేసుకుని చెమిటి దాంతో జాగలేసి వస్తా.
మా నాయనకి చెప్పినా నేను ఆ రోజే చెప్పిన, నన్ను ఏడన్నా హైదరాబాద్లోనో లండన్లో ఈరా అంటే మా నాయన గూడూరు పక్కనే కదా అని చెప్పి ఈ గూడూరులో ఇచ్చినాడు. అందుకనే రోజు దెబ్బలు తింటున్నా నేను.
వినరాదు కాబట్టి సరిపోతుంది. వినొచ్చే పని అయితే మీ నాయనకి నాయన అని భలే చెప్పేస్తావు. పో, ఎత్తుకురాబా.
అంటుకొని ఆమదం లేదు కానీ మీసాలకు సంపం కావాలంట. మా నాయన ఇచ్చిన డబ్బులతో బర్రెలు కొనుక్కొని బాగా సంపాదించుకొని నన్నే కొట్టేదానికి వస్తున్నావు నువ్వా?
సరే సరే, నేను పోతా ఉండా. నేను పోయి పెళ్ళికి నువ్వు పోయి గంగ ఆడదంతా ఎత్తుక్కొని రా, ఉడతలు బట్టే మొహం దాన.
అమ్మయ్యా పోయినాళ్లే. చెయ్యి ఎత్తితే నా మీద నేను గమ్ముకుంటానా? మా నాయన అప్పుడే చెప్పినాడు, నీ మీద కానీ చెయ్యి ఎట్ట ఎత్తితే ఏడమన్నాడు. ఏడ్ చేస్తుంటే గమ్మునైపోతున్నాడు. అందుకే కొట్టే చెయ్యి వస్తే మాత్రం అని ఏడవాల, అప్పుడు గమ్ముగా అయిపోతారు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చూడు నైనా, ఇటు చూడురే, పేస్ట్ ఉంది మరి మా ఇంట్లో. నన్ను ఇట్లాంటి పేస్ట్ లేని వాళ్ళ ఇంటికి ఎందుకురా నన్ను ఇచ్చినావు నైనా? ఎందుకు చెప్పా? నన్ను ఎక్కడన్నా పెద్ద పెద్ద విదేశాల్లో ఇచ్చింటే నేను కార్లలో విమానాలలో తిరుగుతున్నా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
గూడరైతే అంతా బాగానే ఉన్నది. బావే నన్ను తిడతా ఉన్నాడు. ఈ బర్రెలు నేను పాలు పిండలేకపోతున్నానైనా, పేస్ట్ కొనలేదు నైనా, నాకు ఒక 50,000 అయినైనా పేస్ట్లే కొనుక్కొచ్చుకుంటానా.
A few minutes later.
Ganga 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 ఎటు పోయిందో పోయిందే, ఇది ఏడ ఉండదో. బావు ఇక్కడ మా గంగ వచ్చిందా? ఇటు వచ్చింది మా గంగ, రాత్రి వచ్చేసింది, ఇంకా ఇంటికి రాలే. మా గంగ వచ్చింది ఇట్టా.
ఎవరమ్మా గంగ? ఇటు రాలేదమ్మా. ఎంత ఉంటదమ్మా వయసు? తిరుగుతున్నావా? ఇటు రాలేదమ్మా. ఎవరా?
మీ ఇల్లు కదా ఇదా? మీ ఇల్లు కదా? సరే.
మాదే సూళ్లూరుపేట పక్కన కోటపల్లి రమ్మా, మాది గూడూరు కాదా?
ఎతికి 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 కాళ్ళు నొప్పులు నాకు. ఎడు కూర్చుంది రా చెప్తా, ఇటు కూర్చో. రాత్రా మా పార్వతి, మా మంగ, మా బుజ్జి వచ్చినాయి. మా గంగరాల మా గంగ కోసం రాత్రంతా ఎత్తుతున్న, పొద్దునంతా లేచి ఎత్తుతా ఉండేదంతా తిరిగినా ఏడన్నా ఉండదేమోనని. లేదు, మా బావ పార్వతి మగపిల్లని గడిందని చిన్నగా తిట్లా. ఇప్పుడు కానీ మా గంగ కనబడేదనుకో నన్ను లాపెండతాడు. అదే నా బాధ పొదటాయించి. పెండతాడంటే ఏమనుకుంటున్నా, కొడతాడనా? అది కాదు, మా బావ వాత పదం అది. ఏమంటాడు తెలుసా? మంచికి వచ్చాను అనుకో మజ్జిగ పులుసు, చెడ్డకొస్తే చింతపండు పులుసు, లేదంటే పిండేస్తా అంటాడు. ఆయన వాత పదం అది, అంతేలే.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
మీరు నన్ను మాటలు పెట్టి నువ్వా మా గంగ గురించి మర్చిపోయినా నేను. ఇటుగానైతే కదా మా బావ తిడతాడు నన్ను. మా నాయన కూడా అంతే, మా ఊర్లో పెద్ద మనిషి మా నాయన. మా నాయన ఏమంటాడా, మా అమ్మి మాట్లాడుతూ ఉంటే వసంత బాగుంటుంది నేను అంటాడు. వసంత అంటే ఎవరు? నేనే, బాగుంటుంది అంటాడు మా నాయన. అట్ట మీరు కూడా నన్ను కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. మా గంగ పోయిందో పోయిందా, నేను పోతున్నానమ్మా.
Emotional damage.
బాధపడతావా పామా? నేను కూడా వస్తే ఎతకుతామా?
ఓయమ్మా, ఇదిగో మా గంగా. గంగా.
మో, గంగ అంటే బర్రా? భలే పెద్ద మనిషి, నేను ఇప్పుడు దాకా మనిషి అనుకున్నానా? పో పో మన బాతున్నానా?
Thanks for watching. Please subscribe, like, thank you.